Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. నేనైతే ఇప్పుడు అనకాపల్లి వేల్పుల వీధిలో ఇక్కడ ముప్పై ఆరు అడుగుల వినాయక చవితి విగ్రహం అయితే పెట్టారు. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు కమిటీ సభ్యులతో.
ఏర్పడి పదిహేను సంవత్సరాలు అయిందండి. మేము చిన్నప్పటి నుంచి వినాయకుని పెట్టడం మొదలు పెట్టాం. కానీ మాకు ఎప్పటి నుంచో ఒక చిన్న కోరిక ఉండేది, ఒక పెద్ద వినాయకుని పెడదాం, అది కూడా మేము పెట్టిన చోటని పెడదాం ఫిక్స్ అయ్యాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మాకు ఆ ప్రభు వినాయకుడి దయ వల్ల ఈ అవకాశం మాకు దక్కిందండి. అండ్ నెక్స్ట్ మా విశార్ గైస్, మా మదన్, శ్రీను, గోపి, శ్రీను, చిన్న శ్రీను, పెద్ద శ్రీను, దుర్గారావు, జగదీష్, సాయి కిరణ్, ఇలా మా కమిటీ మెంబర్ అందరూ కలిసి ఎంతో కష్టపడి ఈ వినాయకుడిని ప్రతిరూపాన్ని నిర్మించడం జరిగిందనమాట. మాకు ఈ కార్యక్రమం చేయడానికి సాయశక్తులా సహకరించింది పెద్దలందరికీ మా మనస్ఫూర్తిగా ఆ, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు నరేష్, మాది అనకాపల్లి వేల్పుల వీధి, వి స్టార్ గైస్ మా సంస్థ పేరండి. మా సంస్థ సభ్యులు మదన్, శివకుమార్, జగదీష్, దుర్గారావు, గోపికృష్ణ, మొండి సీను, చిన్న సీను అండ్ అజయ్. ఈ సంవత్సరం మేము భారీ ఎత్తులో అన్నసమాధాన కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం. తేదీ పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ నిమజ్జనం వచ్చేసరికి మాకు ఈ సంవత్సరం పద ఇరవై తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై చేద్దాం అనుకుంటున్నాం. అండ్ మేము ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఒక లక్కీ డిప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లక్కీ డిప్ డ్రా కూడా పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై చేస్తున్నాం. దీనికి గాను మేము అనుకున్న ప్రైస్ బంపర్ బహుమతిగా ఒక గ్రామ్ గోల్డ్, ఫస్ట్ మొదటి బహుమతి ఆండ్రాయిడ్ టీవీ, రెండో బహుమతి బ్రాండెడ్ సైకిల్, మూడో బహుమతి సీలింగ్ ఫ్యాన్. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మేము లక్కీ డిప్ పెట్టడం జరిగిందండి.
సుమారుగా రెండు వేల ఆరు నుంచి ఇక్కడ వేల్పువీధి వి స్టార్ గైస్ అనే మా టీం మొత్తం కూడా వినాయకుని పెట్టడం జరుగుతుంది. మాకు ఎప్పటి నుంచో పెద్ద వినాయకుని పెట్టాలని మా బ్యాచ్ అందరికి కూడా కోరిక, అది ఈ సంవత్సరం నెరవేరింది. సుమారుగా ముప్పై ఆరు అడుగుల వినాయకుడిని మేము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. అలాగే ఈ నవరాత్రుల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మరి ఎన్నో ఏర్పాటు చేశాము. అలాగే అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం పదమూడో తారీఖుని. అలాగే దీపారాధన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాము. అలాగే పిల్లలకి శ్రీ కృష్ణాష్టమికి ఉట్టు కార్యక్రమం మనం ఎప్పుడూ కూడా విన్నాము, చూసాము. అలాగే మా వి స్టార్ గైస్ వారి ఆధ్వర్యంలో వినాయకుడి ఉట్టు ఉట్టు కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. అలాగే స్వామివారి ముప్పై ఆరు అడుగుల వినాయకుడిని కూడా ఎక్కడైతే తయారు జరిగిందో అక్కడే నిమజ్జనం కూడా ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఎంతగానో సహకరించారు వేల్పువీధి పుర ప్రజలు యాభై మంది కూడా. అలాగే ఈ యొక్క బొమ్మను తయారు చేసింది మన శిల్పి పండూరు కుమార్ గారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మొత్తం అందరికీ నమస్కారం. అలాగే ఇప్పుడు మా యొక్క ఈ వినాయకుని పెట్టినందుకు మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద వినాయకుని మేము పెడతామని ఎప్పుడు ఊహించాము, అంటే పెడదామని అనుకున్నాం, కానీ ఇంత త్వరగా నెరవేరుతుందని ఈ కోరిక మేము ఎప్పుడూ ఊహించలేదు. ఈ కోరికను నెరవేర్చినందుకు ఆ భగవంతుడికి మా అందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే ఈ యొక్క భగవంతుడికి యాభై కేజీలు లడ్డు పెట్టడం అనేది జరుగుతుంది. ఆ లడ్డూని కూడా వేలంపాట వేయడం అనేది ఇరవయో తారీఖున జరగడం జరుగుతుంది. కావున ఎవరైనా ఆసక్తి గల భక్తులు ఎవరైనా ఉంటే వచ్చి అందులో కూడా పార్టిసిపేట్ చేస్తారని మరీ మరీ కోరుచున్నాం.